వందేళ్ళ ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరూ పాటించాల్సిన ఆయుర్వేద చిట్కాలు. ఈ వీడియోను చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆరోగ్యమే మహాభాగ్యమని అంటారు. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. మన ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న తప్పులే మన ప్రాణాలని తీస్తాయి. ప్రస్తుత రోజుల్లో ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా సరే లక్షల్లో హాస్పిటల్ ఖర్చులు అవుతున్నాయి. మన ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన చాలా ప్రభావవంతమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది ఆహారాన్ని నమలకుండానే మింగుతూ ఉంటారు. ఆహారాన్ని గబగబా తినేస్తే బరువు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఈ రోజుల్లో చాలామంది నీళ్లు నిలబడి తాగుతున్నారు. ఇది చాలా పెద్ద తప్పు. నిలబడి నీళ్లు తాగటం వల్ల మన గుండెపైన ప్రభావం పడుతుంది. అలాగే కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నిలబడి మాత్రం నీళ్లు తాగకండి. ఈ రోజుల్లో చాలామంది మినరల్ వాటర్ను ఎక్కువగా తాగుతున్నారు. ఈ మినరల్ వాటర్ను తాగటం వల్ల ఎముకలు త్వరగా అరిగిపోతాయి, కీళ్ళ నొప్పుల సమస్యలు ఏర్పడతాయి. విపరీతమైన కీళ్ళ నొప్పులతో బాధపడేవారు కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి కీళ్ళ నొప్పులు ఉన్న చోట మర్దన చేస్తే కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. ఒక్కోసారి ఉన్నట్టుండి విపరీతమైన తలనొప్పి వస్తుంది. అలాంటప్పుడు త్వరగా తలనొప్పి తగ్గిపోవాలంటే ఒక గ్లాసు నీటిలో కొన్ని తులసి ఆకులను వేసి ఆ నీటిని తాగితే క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు రక్తహీనతతో బాధపడుతున్నారు. ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తినటం వల్ల మన శరీరంలో రక్తం పెరుగుతుంది. ఒక్కోసారి సడన్గా విరోచనాలు అవుతుంటాయి. విరోచనాలు త్వరగా తగ్గిపోవాలంటే ఒక గ్లాసు మజ్జిగలో అల్లం తురుము వేసుకొని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. తులసి ఆకులో ఎన్నో ఔషధాలు ఉన్నాయి. ప్రతిరోజు రెండు తులసి ఆకులను తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. జీవితంలో క్యాన్సర్ వచ్చే సమస్యలు రాకుండా ఉంటాయి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందు ఒక గ్లాస్ మంచి నీళ్లను తాగాలి. పరిగడుపున మంచినీళ్లు తాగితే మన పేగులు శుభ్రపడతాయి. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. రాగి జావ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఒక గ్లాసు రాగి జావను తాగితే రెండు గ్లాసుల పాలను తాగినంత శక్తి లభిస్తుంది.
బెండకాయ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ సమస్యలతో బాధపడేవారు బెండకాయని ఎక్కువగా తినాలి. బెండకాయను తింటే చక్కెర వ్యాధి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మెంతులు నీటిలో నానబెట్టి పరిగడుపున ఆ నీటిని తాగితే షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది. ఒక్కోసారి ఉన్నట్టుండి నీరసంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు వెంటనే ఒక అరటి పండును తినండి. అరటి పండును తింటే మన శరీరానికి వెంటనే శక్తి లభిస్తుంది. నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యిని తినటం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా వందేళ్ళు ఆరోగ్యంగా జీవించవచ్చు. ప్రతిరోజు నెయ్యి తినటం వల్ల త్వరగా ముసలితనం రాకుండా ఉంటుంది. బీపీ సమస్యలతో బాధపడేవారు వెల్లుల్లిని ఎక్కువగా తినాలి. అలాగే నానబెట్టిన ఎండు ద్రాక్షలు తినటం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది అలర్జీ సమస్యలతో బాధపడుతున్నారు. వెల్లుల్లి, ఉల్లిపాయ పేస్టులా తయారు చేసుకొని దురద ఉన్న చోట రాసుకుంటే వెంటనే దురద తగ్గిపోతుంది. అధిక బరువుతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయాన్నే పరిగడుపున కరివేపాకులను తినటం వల్ల త్వరగా బరువు తగ్గిపోతారు. చెడు కొవ్వు మొత్తం కరిగిపోతుంది. ఉసిరికాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఉసిరికాయను తినటం వల్ల ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. పల్లీలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు గుప్పెడు పల్లీలు తినటం వల్ల మన శరీరానికి ఎన్నో పోషకాలు లభిస్తాయి. గుండె సమస్యలు రానియకుండా ఉండాలంటే ద్రాక్ష పళ్ళను ఎక్కువగా తినాలి. ఎప్పుడైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు పంచదారలో కొంచెం జీలకర్రను కలిపి తినండి. క్షణాల్లో కడుపు నొప్పి తగ్గిపోతుంది. అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం టీ తాగేటప్పుడు టీలో అల్లం తురుము వేసుకొని తాగితే శరీరం బలంగా తయారవుతుంది. కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. విపరీతమైన దగ్గు అలాగే జలుబుతో బాధపడేవారు వేడి పాలలో పసుపు కలుపుకొని తాగితే ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన కఫం బయటకు వచ్చేస్తుంది. పూర్తిగా దగ్గు తగ్గుతుంది. ప్రతిరోజు ఒక చిన్న లవంగాన్ని తింటే ఎసిడిటీ, మలబద్ధక సమస్యలు తొలగిపోతాయి. శరీరంలో ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. క్యారెట్లలో విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ప్రతిరోజు ఒక క్యారెట్ని తినటం వల్ల శరీరం బలంగా తయారవుతుంది. ఛాతీ నొప్పి సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఒక గ్లాసు నిమ్మరసం తాగండి. గుండె పనితీరు బాగా పనిచేస్తుంది. ఛాతీ నొప్పి సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖం పైన నల్లటి మచ్చలు ఉన్నవారు అలాగే మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోవాలంటే కలబంద గుజ్జులో కొంచెం పసుపు కలిపి ముఖానికి రాసుకుంటే ముఖం మీదున్న మచ్చలన్నీ తొలగిపోయి మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. భోజనం చేసిన తర్వాత వెంటనే టీ తాగకూడదు. అలా తాగితే కడుపులో అసిడిటీ విడుదలవుతుంది. దీనివల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. దీనివల్ల మన జీర్ణక్రియ దెబ్బతింటుంది. ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ధనియాల్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. తల వెంట్రుకలు రాలిపోకుండా మన జుట్టు దృఢంగా పెరగాలంటే గోరువెచ్చటి నీటిలో ధనియాల పొడి వేసుకొని తాగితే జుట్టు రాలటం తగ్గిపోయి మీ జుట్టు దృఢంగా పెరుగుతుంది. ఉప్పు వాడకాన్ని ప్రతి ఒక్కరూ తగ్గించుకోవాలి. ఎక్కువగా ఉప్పు తినటం వల్ల గుండె సమస్యలు ఏర్పడతాయి. ప్రతి ఒక్కరూ ఎనిమిది గంటలు నిద్రపోవాలి. ఒక మనిషికి నిద్ర ఎక్కువైతే ఆరోగ్యం త్వరగా పాడవుతుంది. డీప్ ఫ్రై కూరలను ఎక్కువగా తినకూడదు. వీటి వల్ల త్వరగా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.